అమ్మ తొరికిండ్రా నా కొడుకు అరే అన్న ఎవర్రా రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లా కట్టేసినావు కట్లిపో ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నీకు నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అనా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుందా తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్

ఊరీ నోరుకొని పోదామా పిచ్చిదానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మంది ఎవడో ఒక దేర్ దిమాగ్ ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నేనుగా రాముదారు శివ ఏంటి ప్రాబ్లం హోమ్ హోంసే కంట బ్రో వచ్చిన పనులు ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారు బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ది జర్నీ అవసరమే లేదు బ్రో చి అట్ల ఎందుకంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ బిడ్డని తీసుకుందామని బిడ్డ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంటే ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త గారు బ్రో సీబీఐటీలో సీఎస్సీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్ని ఈసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా మాట్లాడుతున్నా ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజీలో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బా ఇట్స్ ఫేట్ అమ్మ నా నేను చేస్తేనే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ దాని దాంతతో కాల్ చేస్తాను నీకు అప్పుడక్కడ కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డానే పిలుస్తుంది లడ్డు బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్నా ఎక్స్క్యూజ్ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకొని లోపు వచ్చేసావు నువ్వు అరే లేదు మామ నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కలేదురా నాకు చెప్పావు నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడదు పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్క్అవుట్ అన్న వద్దు ఓకే ఓకే ఎవడన్నా కూడా ఈ బొట్ సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటి అర్జెంట్ గా ఎమ్మెల్యే ఫ్రెండ్షిప్ అంత అందం పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ ఏరా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయి ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏనే మీకు అన్న బరు బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకటి పట్టుబట్టు వచ్చిండ్రా మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా వచ్చా జీ శర్మ రాబిన్ శర్మే నీకు విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు నీకెవరూ లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందటి పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు సోతావరా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం ఎవరూ మాట్లాడుకుంటావు ఒక్క చదువుకుని రేయ్ మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బొమ్మలు గీసిన పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలర్ డ్రగ్స్ బలవంతం చేస్తున్నాడని ఫ్రాంక్ కాల్స్ చేసిన స్టూడెంట్స్ సార్ ఏమంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఓకే ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంతాగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటదా బ్రో నాలుగేళ్లు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్ కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ ఆ బ్రో ఇది ఎలా కనిపెట్ట బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మన అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో లేని ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము